రాధికా మర్చెంట్ లాంటి ఒక అందమైన కుందనపు బొమ్మ లాంటి అమ్మాయి అనంత్ అంబానీ లాంటి ఒక అనారోగ్య పరుణ్ణి, చూడటానికి కూడా అంత గొప్పగా లేని మనిషిని పెళ్లి చేసుకోవడం ఒక రకంగా చెప్పాలి అంటే పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఆ అమ్మాయి కేవలం డబ్బు కోసమే చేసుకుందని, లేదా ఇతర కారణాల వల్ల చేసుకుందని, ఇక అనంత్ అంబానీ ఆస్తమా కారణంగా తన వైవాహిక జీవితాన్ని కూడా సంపూర్ణంగా తను ఆనందించలేడని ఇట్లా రకరకాల రూమర్లు అయితే బాలీవుడ్ మీడియాలో, జాతీయ మీడియాలో మామూలుగా చక్కర్లు కొట్టలేదు. అయితే కొన్ని కొన్ని చోట్లయితే అనంత్ అంబానీ గురించి ఆరోగ్య పర- పరంగా ఎన్నో రకాల చర్చలే కూడా జరిగడం జరగడం మనం చూసాం. అయితే అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వైవాహిక జీవితం గురించి కొంతమంది డాక్టర్లు చెప్పింది ఏంటి అంటే, అనంత్ అంబానీ చిన్నప్పటి నుంచి కూడా అధిక ఊబకాయంతో బాధపడుతూ ఉన్నాడు. అయితే అధిక ఊబకాయం తనకి ఎక్కువగా ఊపిరితిత్తుల మీద పడి తనకు ఆస్తమా రావటం జరిగింది. అయితే ముందు పిల్ల త- కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టుగా తనకి ఊబకాయం ముందా ఆస్తమా ముందా అంటే మాత్రం ఖచ్చితంగా అది తెలియదు. కానీ తనకి మాత్రం లోపల చాలా తీవ్రమైన అనారోగ్యం అయితే పెరుగుతూ వచ్చింది. తన చిన్నప్పటి నుంచి భారీ ఊబకాయంతో ఉండటంతో తనకి అనారోగ్య సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి చుట్టుముట్టాయి. కానీ తన వైవాహిక జీవితానికి మాత్రం ఎటువంటి ఢోకా లేదని డాక్టర్లు తేల్చి చెప్పారు. కాకపోతే తను కొన్నాళ్ల పాటు ఆస్తమాకి సంబంధించి, అలాగే ఇంకా మిగతా తన శరీర సౌష్ఠవానికి సంబంధించి పూర్తి స్థాయి జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యంగా, ఒక మనిషి సాధారణంగా ఒక నెలకి ఎన్ని కేజీలు తగ్గితే బరువు ఆ, శ్రేయస్కరమో అంతే బరువు తగ్గిన తర్వాత తన ఆరోగ్యం ఖచ్చితంగా కుదుట పడుతుందని, అప్పుడు తను అందరిలాగే సాధారణమైన జీవితాన్ని తను గడపచ్చని డాక్టర్లు చెప్పారు. అయితే ప్రస్తుతం తనకున్న అధిక భారీ గాయం కారణంగా తను కొన్ని సమస్యలు ఎదురు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా మంచి హెల్త్ కండిషన్ అండ్ డయట్తో పాటుగా నార్మల్ మోడరేట్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండటంతో, అలాగే రాధిక తన మీద శ్రద్ధ తీసుకోవడంతో అన్నీ చక్కబడుతున్నాయన్న సంగతి అర్థమవుతుంది.